విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం సంతకవిటి మండలం తలతంపర గ్రామంలో నిన్న రాత్రి గ్రామానికి చెందిన రజకులు చిలకలపల్లి శ్రీను, చిలకలపల్లి దుర్గమ్మ, చిలకలపల్లి శ్రావణి కుటుంబంపై కొందరు దుండగులు ఇంట్లోకి ప్రవేశించి దాడి చేయడం తీవ్రంగా ఖండించదగిన చర్య అని రాజాం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డా. తలే రాజేష్ అన్నారు. ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను వారు డిమాండ్ చేశారు. ఒక్కోసారి ఒక్కో ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, కానీ ప్రభుత్వాలు శాశ్వతం కావని, గ్రామాల్లో అన్నదమ్ములు, అక్కచెల్లెలు కలిసిమెలిసి ఉండాల్సిన సమాజంలో ఇలా దాడులు జరగడం దుర్మార్గమైన పని అని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమాయకులపై దాడులు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని, బాధ్యులపై తక్షణమే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను, అధికారులను వారు కోరారు.
అప్పుడు ఏం చేసిందంటే
నేను వీడియో చూశాను, వీడియో మాట్లాడిన వీడియో చూశాను, పెట్టారు చూశాను.
వీడియో తీసి పెట్టాం కదా సార్. అది కూడా ఆయన కూడా అదే అటెంప్ట్ మర్డర్ కింద మాకైతే కేసు కావాలని ఇది పొజిషన్. ఎందుకంటే ఇంట్లో ఉన్న వ్యక్తిని మరి కొట్టడం ఎక్కడెక్కడ ఒక రోడ్డు మీద పలానా వాళ్ళు కొట్టుకుంటే ఆస్తి తగాదాలు అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు.
బరువు ఎక్కడ ఉంది? బరువు చూపెట్టు.